ఇది కోప్రస్ కర్పూరం మొన్న కట్టు కట్టాం కదా, ఈ కోప్రస్ కర్పూరాన్ని ఆ వీడియో చూడండి, దాని తర్వాత పార్ట్ ఇది. ఈ కోప్రస్ కర్పూరం కరుగుతుంది, ఎగిరిపోదు. ఇది జనరల్గా ఇనుము వెండిలోకి చొప్పించడానికి అప్పుడు కొడతా ఉంటారు ఇది. అలాగే పగిలే బంగారం పగలకుండా చేస్తారు. అలాగే పగులు తీయడానికి కోప్రస్ కర్పూరాన్ని వాడతారు. అలాగే ఐరన్ని వెండిలోకి జారణ చేయడానికి కూడా కోప్రస్ కర్పూరాన్ని వాడతారు. ఈ కఠిన కోపరస్ కర్పూరాన్ని థీరీ ఏంటంటే, కఠిన కోపరస్ కర్పూరాన్ని ఇంగిలీకానికి కవచమేస్తే ఇంగిలీకం కడుతుంది. రెండు కట్టిన దాన్ని ఐరన్కి ఇచ్చుకొని అట్లా వెండికి వేసుకొని చేసుకొని రకరకాలుగా ఇవన్నీ Rasavadham పనులు. సో వాటికి వాడతారు ఇది కోపరస్ కర్పూరం కట్టు. పగిలే బంగారం పగలకుండా మెత్తగా చేస్తుంది ఇది. జ్యువెలరీ షాప్ ఎల్ఐసి కోసం తయారు చేశారు. ఇప్పుడు చూడండి, ఇది కరిగిచ్చి రాగి కరిగిచ్చి దాని మీద కొడదామని పె పెట్టాను. కాపర్ కరిగింది, పదకొండు వందల డిగ్రీలు కరిగింది. అది కరిగించి అందులో ఈ కాపర్లో ఈ రసకర్పూరం వేసి ఈరోజు మట్టి తగ్గుతుందా, ఏమవుతుంది, పనిచేస్తుందా లేదా, ఏంది అసలు, ఇందులో పాదరసం లోపలికి వెళ్తుందా లేదా, జ్యువెలరీ షాప్ మెటల్స్ కోసం ఏమైనా పనిచేస్తుందా అని, ఎల్ఐసి ఏమైనా మిశ్రమ లోహాలు చేయడానికి ఏమైనా ఉంటుందా అన్నీ దీని మీద టెస్ట్ పెడుతున్నాను. ఇది ఏమవుతుందో నాకు కూడా తెలీదు, చూద్దాం ఇది మరి ఏమైనా పనిలోకి వస్తుందా లేదా అనేది. ఇంక మందు అయితే వేసాను, కోపు వేసాను, వేసి మెత్తగా చేస్తూ ఉన్నాను. దీన్ని మెత్తగా చేస్తూ ఉన్నాను, కోపుని కరిగించి వేస్తూ ఉన్నాను. సరే వేసా. ఇది తిరిగి మళ్ళీ నీటిలో గుళ్ళు పోసి నైట్కి తీసి చూద్దామని అసలు ఇక్కడ ఒకసారి చూడండి కరిగింది. దీన్ని గుళ్ళు పోసేద్దాం, వాటర్లో పోసేసి దీన్ని శుభ్రం కడిగి దానిలో ఏ రకంగానూ కూడా చెడు లేకుండా చూడాలి. చెడు లేకుండా చూసి ఓన్లీ మెటల్ మాత్రం తీసుకొని నైట్రిక్ యాసిడ్లో ఉడకబెట్టి చూద్దాం. అది ఏమవుతుందో నాకు కూడా తెలియదు. ఏమన్నా మట్టి దిగితే మంచిదే, రసమే దిగుతుంది, పాదరసమే దిగుతుంది, రాగి దిగదు. రాగి నైట్రిక్లో కరిగిపోద్ది, అంత కొంత పాదరసం దిగుతుంది. ఇదేంటంటే ఇంకా కట్టు సింధూరం ఇంకా నీట్గా చేయాలా కొద్దిగా. ఇదివరకు ఎడ్యుకేషన్ పర్పస్గా జస్ట్ చేసేసాను అంతే, కానీ ఇంకా దీన్ని శ్రద్ధగా చేయాలా కొంచెం. కాపర్ మీద వేసింది కొంచెం కలర్ ఉంది, లైట్గా బాగానే ఉంది, కానీ ఇదేమి యాసిడ్ ప్రూఫ్ చేయదు. ఇందులో ఏమైనా కొంత తయారైతే ఏమైనా మంచిగా అది ఏమైనా దిగుతుంది మట్టి, లేకపోతే లేదు. ఇది ఒకవేళ దిక్కపోతే ఇది ఇంకా ఫెయిల్, అంటే ఇక్కడికి ఫెయిల్. కోపు కర్పూర కోపు పనిచేయదని కాదు, కోపు పనిచేస్తుంది. జనరల్గా కోపు దేనికి వాడతారంటే కోపు కట్టు లేక చాలామంది బాధపడుతున్నారు. కోపురస్ కర్పూరము కట్టు మొదట నేను అమ్మకూడదు అనుకుంటున్నా, కానీ చాలామంది పాపం రిక్వెస్ట్ చేస్తున్నారు. సుమారు ఒక నలభై మంది దాకా పైనే అడిగారు. ఎందుకంటే వాళ్ళు వెండికి ఇనుము ఎక్కించుకునేటప్పుడు కోపు వేసుకొని ఎక్కించుకోవాలి, బాగా ఎక్కుతుంది, అలాగే మెత్తగా ఉంటుంది, పగిలిపోకుండా ఉంటుంది, బంగారం కూడా పగలకుండా ఉంటుంది జ్యువెలరీ షాప్ వాళ్ళకి. కోపురస్ కర్పూరంతో చాలా పనులు ఉన్నాయి. అందుకని సుమారు చాలామంది నాకు అడిగారు. మొదట నేను ఇది ఫార్ములా ఏమన్నా, కానీ సరే ఎవరైనా కావాలంటే తీసుకోండి కట్టు, తర్వాత ఏం చేస్తారో నాకు తెలియదు. నైట్రిక్ వేసా, నైట్రిక్ వేసి ఉడకబెట్టిన తర్వాత దీంట్లో మట్టి దిగుతుందా లేదా చూద్దాము. ప్రస్తుతానికైతే ఏదో మట్టి ఉన్నట్టు అనిపిస్తుంది. దిగితే పాదరసంతో సమానంగా ఏమైనా అట్లాంటి మంచి కలర్ మెట్లైనా దిగాల. ఏమైనా మంచి మెట్లే దిగుతుంది, రాగి అయితే దిగదు. ఇప్పుడు డిస్టిల్ వాటర్ పోసి ఇందులో కొంతసేపు పెట్టి చూద్దాం. పక్క మట్టి దిగుతుంది. ఈ మట్టి ఇంకే మరి నేనైతే కరిగించను, ఊరికే మట్టి దిగుతుందో లేదో చూస్తాను. రసవాదులు ఎవరిని ఉంటే కరిగించుకొని దాన్ని ఏమైనా చేసుకోవాలంటే ఏమైనా చేసుకోండి. ఇనుములోకి ఇనుము, ఈ కోపురస్ కర్పూరము, వెండి, మైలుతొత్తము ఇవన్నీ కలుపుకొని ఏవో చేసుకుంటానని మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. సార్ ఇట్లా చేసుకుంటాం, మాకు కావాలా, ఇనుము జారనవటానికి వెండిలోకి కోపు కొడితే జారనవుతుంది, అది కూడా పచ్చిది కాదు, కట్టు ఉండే ఉండేది కావాలా మాకు, కొంత కట్టు కావాలా అని అడుగుతూ ఉన్నారు. కట్టు లేకపోవటం వల్ల వాళ్ళకి జారన సరిగ్గా అవ్వక పనులు అవుతలేదని చాలామంది చెప్పినారు. అయితే నేను రసవాదిని కాదు కాబట్టి, రీసెర్చరే కాబట్టి నాకు తెలియదు స్వామి, మీకు ఈ రసకర్పూరం కట్టి ఎవరికి ఇవ్వకూడదు అనుకున్నా, కానీ ఒకవేళ కావాలంటే కాస్ట్కి పే చేసి తీసుకోండి, ఇంక మరి ఏం చేస్తాము, ఇక పని లేకపోతే ఏమైనా కావాలంటే కొనుక్కోవటమే. ఇప్పుడు చూడండి, ఇది కింద మట్టి కూర్చుంది, కలర్తో బాగానే ఉంది. ఇదేందో మరి పసుపుగా దిగింది మట్టి, చూద్దాం ఇది ఏమైద్దో మరి. ఇప్పటివరకు అయితే మట్టి బాగానే దిగింది. ఇది పని చేస్తుందా లేదా ఏంటో ఏమీ తెలియదు. మట్టి చూడండి చాలా బరువుగా ఉంది, మంచి కలర్తో ఉంది. అయితే దీన్ని బాగా వాటర్ వేసి ఉడకబెడితే మళ్ళీ తిరుగుతుంది, రెడ్డిష్గా తిరుగుతుంది మట్టి, బ్లాకిష్ రెడ్గా తిరుగుతుంది. కానీ తక్కువ దిగింది, ఎక్కువ దిగల. దానికి కారణం ఏంటంటే ఇంకా ఫార్ములా సరిగ్గా మంచిదే కానీ ఇంకా కొంచెం ఉడకబెట్టాలి ఎక్కువసేపు. నేను లైట్గా ఉడకబెట్టిన, ఇంకా కట్టు గట్టిగానే ఉంది కానీ దీన్ని సింధూరిస్తే ఇంకా పని. కాపర్లో నుండి కఠిన కోపు ద్వారా మట్టి. ఇది రీసెర్చ్ ఇప్పటికే కోప్రాస్ కర్పూరము కట్టాలని చాలా లక్షలే ఖర్చు పెట్టినా నేను. ఈ అంత ఓపిక ఉంటలా, ఎక్కువ వర్క్ చేసే ఓపిక లేదు, డబ్బులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఎన్ని లక్షలు ఈ రీసెర్చ్లో ఖర్చు పెట్టినానో నాకే తెలియదు. కొద్దిగా కాకపోతే ఇదంతా కూడా చాలా వర్క్ చేసి సుమారు ఒక పది కేజీలు పన్నెండు కేజీల కోపురస్ కర్పూరాన్ని వేస్ట్ చేసిన. నాకు సో సాయి ఇట్లా నేను చూపించినట్టుగా కట్టేంతవరకు రాలే నాకు. ఎన్నో చేసా ఎన్నో చేసా. మీకు తులసితో కూడా ఒక పెట్టాను, ఆ తులసి ఫిఫ్టీ పర్సెంటే పెట్టాను. దాని తర్వాత తులసితో ఏం చే చురుకిచ్చిన తర్వాత ఇంకా ఫార్ములా ఉంది అది. అయితే అవన్నీ కూడా మూలుగుతూ ఉన్నాయి. సో అది కూడా మంచి కట్టు కట్టు తులసి తర్వాత మళ్ళీ దాన్ని వేరే ఫార్ములా చేయాలి, అది మీకు చూపించలే. ఇది మాత్రము ఒక గంట లేకపోతే సుమారు మనకు మూడు గంటల్లో అయిపోతుంది మన కోప్రస్ కర్పూరం మొన్న పెట్టిన కట్టు. అది వాలకాయ యంత్రంలోనే అయిపోతుంది, మనం ఏమి కష్టపడక్కర్లా.
మూలికలు లేవు, పాషాణాలు లేవు, భస్మాలు లేవు. కోపు ఈజీగా కట్టిపోద్ది, కరుగుతుంది కూడా. చూడండి వీడియో. ఇంకా ఫార్ములా కావాలంటే తీసుకోండి. నేనైతే ఇవ్వకూడదు అనుకుంటున్నా, కానీ చాలామంది బతిమలాడుతూ ఉన్నారు, అన్న వాదము ఏదో చేసుకుంటున్నాం, మాకు వైద్యముకి ఏదో ఒక రకంగా కట్టు కాస్ట్ పే చేయడానికి రెడీగా ఉన్నామన్నా, మేము ఎన్నో కష్టాలు పడినాం కానీ కోపు సరిగ్గా కడతలా అన్నారు. కొంతమంది మహానుభావులు కట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు బయట పెట్టరుగా. ఇప్పుడు కోపు కట్టి పని చేసుకుంటారు, లేకపోతే ఏదో వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళైతే ఇప్పటికీ చెప్పరు, ఎవరికి చెప్పరు. సో మాకు కూడా ఏదన్నా చూపించన్నా అని అంటూ ఉన్నారు. మట్టి అయితే గోల్డ్ కలర్లో పసుపుగా వస్తూ ఉంది. ఇది బాగా కడిగితే మళ్ళీ బ్లాక్ కానీ రెడ్ కానీ తిరగచ్చు. ఏడు వరకు అయితే ఇంతే, నాకు ఎంతవరకు తెలుసు. ఈ ఇది ఎవరికైనా పని చేస్తే ఫార్ములా తీసుకోవచ్చు. అందరికీ నమస్కారం.